ప్రభాస్ చెయ్యి చూపిస్తేనే నీకు వంద కోట్లు వస్తాయి. అట్లాంటిది ప్రభాస్ని చూపించి ప్రభాస్ ప్రభాస్ డైలాగులు చెప్తలేడు సినిమాల, ప్రభాస్కి డైలాగులు రాయలే సినిమాల.
ఆ, ఆ.
వాడు ఏ డైరెక్టరో నాకు తెలియదు కానీ
అన్న ఎలా ఉందన్న సలార్ ఎలా ఉందన్న?
సలార్ యావరేజ్ ఫిలిం అన్న. మార్నింగ్ నైట్ అంతా పడుకోకుండా మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేసాం సినిమా. మార్నింగ్ ఫోర్కి చూడడం స్టార్ట్ అయింది. వేరే థియేటర్లో చూస్తే మ్యూజిక్ వల్ల ఏమన్నా డిస్టర్బ్ అయ్యి రేటింగ్ రివ్యూ తప్పిస్తాం అనుకొని ఐమాక్స్లో లార్జ్ స్క్రీన్లో చూడడం జరిగింది. ఇప్పుడే సినిమా నుంచి రావడం జరిగింది. సినిమా అయితే చాలా యావరేజ్ ఉంది అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకపోవడం వల్ల చాలా అంటే చాలా యావరేజ్ అనిపించింది. కేజీఎఫ్లో ఉన్న దాంట్లో టెన్ పర్సెంట్ కూడా లేదు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. మనం ఎక్స్పెక్టేషన్స్ ఇక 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 ఇస్తాడు ఇక ఇస్తాడు ఇక ఇస్తాడు ఇక ఇస్తాడు అని కూడా పడుకోబెట్టేసిండు కంప్లీట్గా. యాజ్ అ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే వన్ పర్సెంట్ కూడా చూడరు ఈ ఫిలిం. సరే మాస్ ఆడియన్స్ అయినా చూస్తారు, ఏదన్నా కొంచెం హైప్ ఉంటుంది, యానిమల్ లాగా మనకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మాస్ ఎలివేషన్స్ ఉంటాయి, బీజిఎం ఉంటుంది అనుకున్న ప్రతిసారి డిసప్పాయింట్ అవుతున్నాం. ఆది పురుషు అంతే అయిపోయింది, రాధేశ్యామ్ అంతే అయిపోయింది, సలార్లో కూడా ఎలివేషన్ చేయలేకపోయిండు. మేము అనుకున్నంత ఎలివేషన్ చేయలేకపోయిండు. As a die hard Prabhas ఫ్యాన్గా చాలా అంటే చాలా అదైపోయాను.
చెప్పండి చెప్పండి, సాంగ్స్ ఎలా ఉన్నాయన్న?
సాంగ్స్ ఏం లేవన్న, సాంగ్స్ ఏం లేవు, సాంగ్స్ ఏం లేవు. కేజీఎఫ్లో ఉన్న దాంట్లో వన్ పర్సెంట్ ఉన్నా సినిమా హిట్ అయ్యేది. కేజీఎఫ్లో ఉన్న వన్ పర్సెంట్ కూడా లేదు. ఒక సాంగ్ హీరో ఇంట్రడక్షన్ సాంగ్ లేకపోతే మా సినిమా ఎట్లా హిట్ అయ్యిద్ది అన్న?
ఆ,
ఎంత చాలా అంటే అసలు ప్రభాస్ ఇట్లా ఖాళీ చూపిస్తుర్రు. ప్రభాస్ చెయ్యి చూపిస్తేనే నీకు వంద కోట్లు వస్తాయి. అట్లాంటిది ప్రభాస్ని చూపించి ప్రభాస్ ప్రభాస్ డైలాగులు చెప్తలేడు సినిమాల, ప్రభాస్కి డైలాగులు రాయలే సినిమాల.
ఆ, ఆ,
వాడు ఏ డైరెక్టరో నాకు తెలియదు కానీ ప్రభాస్ తెలుగు డైరెక్టర్స్కి అన్న ఉంటే మనకు యాజ్ ఎ తెలుగు లాంగ్వేజ్ ఉంటే పార్ట్ టూ ఉన్నదన్న. పార్ట్ టూ పేరేంటి తెలుసా అన్న? శౌర్యాంగ పర్వం అట.
ఆ,
తెలుగులో శౌర్యాంగ పర్వం ఏందన్న చెప్పడానికి అని ఉంటుందా? అది ఎవడు అసలు ఆ డైరెక్టర్ ఎవడు?
ఆ,
మనకు దగ్గర డైరెక్టర్స్ ఉండాలి, మన లాంగ్వేజ్ తెలిసి ఉండాలి, మన లాంగ్వేజ్ గ్రిప్ ఉండాలా, జనరేషన్ సింక్ అయ్యేటట్టు ఉండాలా, మాస్ ఆడియన్స్ కనెక్ట్ అయ్యేటట్టు ఉండాలా. ఒక మాస్ సాంగ్ లేని సినిమా ఎవడు తీస్తాడన్న నాకు అర్థం కాదు.
ఆ.
ఇది mass cinema, completely out and out mass cinema. ఒక్క ఒక్క సాంగ్ లేదు, మాస్ సాంగ్ ఒక్క సాంగ్ లేదు. థియేటర్లో అసలు అరుజం, అసలు ఒక చిన్న సీన్ వస్తే అరిచే మేము, చెయ్యి కనబడితే అరిచే మేము ఒక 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 నిమిషం కూడా లేవలేకపోయాం సినిమా నుంచి.
అంత మంచిగా ఉంది కదా అన్న సినిమా, నువ్వే బాగాలేదని అంటున్నావు.
నువ్వు చూసావా అన్న?
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ బాగుంది అంటున్నారు
ఆర్గ్యుమెంట్ కోసం, ఓన్లీ వైరల్ కోసం అన్న, ఏం వైరల్ కోసం అన్న, మాట్లాడు, అట్లే మాట్లాడు.
ఓకే వైరల్ లేదు లేదు మాట్లాడన్నా
అన్నా.
ఆ, మాట్లాడు.
నేను.
అది కాదన్న, సినిమా నాకైతే ఓవరాల్ గా నచ్చింది, నీకే నచ్చలేదు నాకు.
సరే సరే అవి నేను
అది కాదన్నా.
ఏమైందన్నా నిజంగా ఇప్పుడు నాకైతే చాలా నచ్చింది.